మహిళా సాధికారతపై ప్రత్యేక దృష్టి పెట్టింది రేవంత్ సర్కార్. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడం, మహిళలకు రక్షణ, భద్రత, ఆర్థిక భరోసా కల్పించాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంది. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడం లాంటి కార్యక్రమాలను చేపట్టింది. రెండేండ్ల పాలనలో మహిళల సాధికారత దిశగా తెలంగాణ మహిళా శక్తిని దేశానికి చాటింది కాంగ్రెస్ సర్కార్.
తెలంగాణలో రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి చేసుకుంది. అభివృద్ధి, సంక్షేమం ఫార్ములాతో ముందుకెళ్తున్న సీఎం రేవంత్ రెడ్డి మహిళా సాధికారతపై ప్రత్యేక దృష్టి పెట్టడమే కాకుండా వాటిని అమలు చేసి చూపారు. జనాభాలో సగం ఉన్న మహిళలను గౌరవిస్తూ వారి ఆర్థిక, సామాజిక భద్రత, రక్షణకు పెద్దపీట వేశారు. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలి అన్న సంకల్పంతో మహిళా శక్తికి సంక్షేమాన్ని జోడించారు సీఎం రేవంత్. మహిళలు ప్రపంచ పారిశ్రామికవేత్తలతో పోటీ పడాలన్న లక్ష్యంతో పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మహిళలను పారిశ్రామికవేత్తలతో పోటీ పడేలా వారికి ఆర్థిక భరోసా కల్పించింది ప్రభుత్వం. మహిళా సంఘాలతో పెట్రోలు బంకులు ఏర్పాటు చేయించింది. ప్రస్తుతం నారాయణపేట, సంగారెడ్డి జిల్లాల్లో పెట్రోలు బంకులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అవి లాభాల బాటలో నడుస్తున్నాయి. అంతేకాదు, బడా వ్యాపారవేత్తలకే పరిమితమైన విద్యుత్ ప్లాంట్లను మహిళలకు అప్పగించింది. దేశంలోనే తొలిసారిగా మహిళా సంఘాల ద్వారా సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. 32 జిల్లాల్లో 64 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తుంది. ఇక మహిళా సమాఖ్యల వద్ద ఉన్న 54 కోట్లతో 600 బస్సులను కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకివ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవలే 17 జిల్లాల్లో సమాఖ్యల ఆధ్వర్యంలో 151 బస్సులు కొన్నారు. ఆర్టీసీకి అద్దెకు ఇవ్వటంతో మహిళా సంఘాలు బస్సులకు యజమానులు చేసింది. అంతేకాదు, మరో 449 బస్సులు కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక మహిళా సంఘాలకు 26,000 కోట్ల రుణాలను పంపిణీ చేసింది. రాష్ట్రంలో 22 జిల్లాల్లో జిల్లా సమాఖ్యలకు ఇందిరా మహిళా శక్తి భవనాల నిర్మాణాలకు శ్రీకారం చుట్టింది. సచివాలయంతో పాటు జిల్లా కలెక్టరేట్లు, ప్రభుత్వ ఆఫీసులు, కోర్టులు, కాలేజీలు, హాస్పిటల్స్, ఆలయాలు, టూరిస్ట్ ప్రాంతాలు, పర్యాటక ప్రదేశాల్లో 214 ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించింది సర్కార్. ఏకంగా హైదరాబాద్లోని IT hub మాదాపూర్లో మహిళా శక్తి బజార్ను ఏర్పాటు చేసింది రేవంత్ సర్కార్.
ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి మహాలక్ష్మి పేరుతో మహిళలు అందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తుంది. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఈ పథకానికి శ్రీకారం చుట్టింది. ప్రతిరోజు లక్షలాది మంది తెలంగాణ ఆడబిడ్డలు చదువుల కోసం పనుల మీద బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. ఇప్పటి వరకు జీరో టికెట్ ప్రయాణంతో మహిళలు 7,600 కోట్లు ఆదా చేసుకున్నారు. రోజుకు దాదాపు 30 లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో జీరో టికెట్లతో ప్రయాణిస్తున్నారు. మరో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందిస్తుంది రేవంత్ సర్కార్. దీని ద్వారా దాదాపు 45 లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యూనిఫామ్స్ కుట్టే పనులను ప్రభుత్వం మహిళా సంఘాలకు అప్పగించింది. ఈ కుట్టు కూలీ ఛార్జీలతో 30 కోట్ల ఆదాయం సంఘాలకు సమకూరింది. అంతేకాదు, పాఠశాలల నిర్వహణ, నిర్మాణ పనులను ప్రభుత్వం అమ్మా ఆదర్శ పాఠశాలల కమిటీలకు అప్పగించింది. ఇక గ్రామీణ, పట్టణ మహిళలు, యువతలను ఒకే గొడుగు కిందకు తెచ్చి వారికి ఆర్థిక స్వావలంబన కల్పించింది ప్రభుత్వం. ఇప్పటి వరకు ఇందిరా మహిళా శక్తి సంఘాలు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్చ్ ఆధ్వర్యంలో, పట్టణాల్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పరిధిలో ఉన్నాయి. ఇలా ఉండటం వల్ల ఉమ్మడి పథకాల అమలుకు ఇబ్బందులు ఉన్నాయని గుర్తించిన సర్కార్ మెప్మా, సెర్చ్ వేరువేరుగా కాకుండా రెండింటికి ఒకటే గొడుగు కిందకు తీసుకొస్తూ కొత్త పాలసీని అమల్లోకి తెచ్చింది. ఇక మహిళల భద్రత కోసం టీ సేఫ్ అందుబాటులోకి తెచ్చింది. కోటి మంది మహిళలకు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా చీరలు అందించాలని నిర్ణయించిన ప్రభుత్వం మొదటి దశలో 65 లక్షల గ్రామీణ మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేసింది. మొత్తానికి తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 పాలసీని అమల్లోకి తెచ్చింది.